Stand sir.
అందరికీ నమస్కారం. ఆ, the Andhra Pradesh Public Security Act కింద ప్రతి షాప్ కీపరు రెండు సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. ఒకటి లోపలికి పెట్టుకోవాలి, ఒకటి రోడ్డు వ్యూకి పెట్టుకోవాలి. అందుకని సంఘంలో ఉన్నటువంటి షాప్ కీపర్స్ అందరికి కూడా ఆ సెక్షన్ కింద నోటీస్ ఇవ్వడం జరిగింది. షాప్ కీపర్స్ అందరూ కూడా, అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, సీసీ కెమెరా కానీ మీరు కానీ పెట్టుకుంటే మీ ఆస్తులకి తొంభై తొమ్మిది శాతం రక్షణ ఉంటుందని చెప్పి చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఏదన్నా నేరం కానీ జరిగిందని అంటే సీసీ కెమెరాల వల్లే అది డిటెక్ట్ అవుతుంది ప్రస్తుతం ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో. ఈ మధ్య హైదరాబాద్ నుంచి కూడా ఒక వీడియో వచ్చింది, హైదరాబాద్లో వాళ్ళ సగటు నేరాలు తగ్గినాయని. ఎందుకు తగ్గినాయని వాళ్ళు అనాలిసిస్ చేస్తే, ప్రతి చోట సీసీ కెమెరాలు పెట్టినందువలన, దాంట్లో నేరస్తుడు ఐడెంటిఫై చేసినందువలన, నేరస్తుని పట్టుకున్న పట్టుకున్నందువలన నేరాలు తగ్గినాయి అని చెప్పి ఆ అనాలిసిస్ చెప్పడం జరిగింది. అందు గురించి ఇక్కడ కూడా మన సర్కిల్ సంగము, ఏఎస్పేట, చేజర్లలో మన నెల్లూరు ఎస్పీ గారు జి కృష్ణకాంత్ ఐపీఎస్ గారు వారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో కూడా మినిమం రెండు సీసీ కెమెరాలు ఉండేటట్టు, అందులో సిక్స్ మెగా పిక్సెల్స్ కెమెరా ఉండేటట్టు గ్రామ పెద్దలు మరియు ఇతర దాతల సహకారంతో పెట్టించగలిగాము. అందువల్ల సంగం టౌన్లో ఉన్నటువంటి షాప్ కీపర్స్ అందరూ కూడా మినిమం సిక్స్ మెగా పిక్సెల్స్ ఉన్నటువంటి ఒక కెమెరా, కనీసం ఒక కెమెరా అయినా రోడ్డు వైపు పెట్టుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా సంగం మండలంలో మొత్తం సుమారు ముప్పై గ్రామాలు ఉన్నాయి. పంచాయతీస్ అయితేమి, హెల్మెట్ అయితేమి, మొత్తం మీద సుమారు డెబ్భై సీసీ కెమెరాలు బిగించటం జరిగింది. మండలం మొత్తం మీద అన్ని జంక్షన్లో మూడు నాలుగు కెమెరాలు బిగించడం జరిగింది. సో వీటి వల్ల మంచి క్లూస్ వస్తూ ఉన్నాయి, బాగా ఉపయోగపడుతున్నాయి. పబ్లిక్ సర్వ్ చేసేదానికి పోలీస్ డిపార్ట్మెంట్కి సీసీ కెమెరాలు బాగా ఉపయోగపడుతున్నాయి. అందువల్ల ప్రజలందరికీ రిక్వెస్ట్, సీసీ కెమెరాలు పెట్టుకోమని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తాం.